హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా నమోదయ్యాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంది, దాన్ని కూడా క్లిక్ చేశారంటే నేను ప్రతిరోజు కూడా గోల్డ్ రేటుకు సంబంధించిన అప్డేటెడ్ వీడియో అనేది మన ఛానల్లో పోస్ట్ చేస్తుంటాను. దాని యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. తద్వారా మీరు ప్రతిరోజు కూడా గోల్డ్ రేటుకు సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. ఇక లేట్ చేయకుండా ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లోని బంగారం వెండి ధరలు ఏ విధంగా నమోదయ్యాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్న చూసినట్లయితే మనకి బంగారం ధరలు రికార్డు స్థాయిలో తగ్గుదల అనేది నమోదు చేసుకున్నాయండి. అయితే ఈరోజు చూసినట్లయితే మనకి బంగారం ధరలు పెరుగుదల అనేది నమోదు చేసుకున్నాయి. ఈరోజు బంగారం ధర స్వల్పంగా పెరుగుదల అనేది నమోదు చేసుకుందండి. అది ఎంత అనేది ఇప్పుడు నేను చెప్తాను. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లోని బంగారం వెండి ధరలు ఏ విధంగా నమోదు చేసుకున్నాయి, అలాగే ఎంత పెరుగుదల నమోదు చేసుకుంటుంది అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. 22 క్యారెట్ల గ్రాము ధరకు వచ్చేసి 8,765 రూపాయలుగా నమోదు చేసుకుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 87,650 రూపాయలుగా నమోదు చేసుకుంది. 22 క్యారెట్ల కాసు బంగారం ధర అంటే 8 గ్రాముల బంగారం ధరకి 70,120 రూపాయలుగా నమోదు చేసుకుంది. ఇక ఈరోజు పెరిగిందని చెప్పుకున్నాం కదా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకి 150 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. అలాగే 22 క్యారెట్ల గ్రాము ధరకి 15 రూపాయలు పెరుగుదల అనేది నమోదు చేసుకుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకి 95,620 రూపాయలుగా నమోదు చేసుకుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 160 రూపాయలు పెరుగుదల అనేది నమోదు చేసుకుంది. ఇక ఈరోజు అయితే బంగారం ధరలో స్వల్పంగా పెరుగుదలను నమోదు చేసుకున్నాయండి. అయితే నిన్న మనం చూసుకున్నట్లయితే బంగారం ధరలు రికార్డు స్థాయిలో తగ్గుదల అనేది నమోదు చేసుకున్నాయి. గ్రాముకు వచ్చేసి 165 రూపాయలు తగ్గుదలని నమోదు చేసుకుంది. ఈరోజు 15 రూపాయలు పెరుగుదల అనేది నమోదు చేసుకుందండి. ఇక ఈరోజు కేజీ వెండి ధర చూసినట్లయితే 1000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,09,000 రూపాయల వద్ద సేల్ అవుతుందండి. అయితే ఈరోజు మనకి బంగారం ధరలు పెరుగుదల నమోదు చేసుకుంటే వెండి ధర మాత్రం తగ్గుదల నమోదు చేసుకుంది. అయితే చూసారు కదా, ఈరోజు బంగారం వెండి ధరలు ఈ విధంగా ఉన్నాయండి. ప్రస్తుతం ఉన్నటువంటి బంగారం వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రతిరోజు కూడా గోల్డ్ రేటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ క్లిక్ చేసేసింది. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. Thank you.